వనస్థలిపురం ఆటోనగర్లో ఉన్న విద్యుత్ శాఖ కార్యాలయంలో పద్దెనిమిది వేల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కాడు సరూర్ నగర్ డివిజన్ టెక్నికల్ డిఈ రామ్మోహన్. ఆగపల్లి అనే గ్రామంలో రెండు ఎకరాల వెంచర్లో ఉన్న విద్యుత్ స్తంభాలను షిఫ్టింగ్ చేయడానికి మరియు కొత్త ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోవడానికి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్నాడు. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అది అప్రూవల్ చేసి పని ప్రారంభించడానికి కాంట్రాక్టర్ను పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేయగా, ఈరోజు మధ్యాహ్నం డిఈ రామ్మోహన్కి అతని ఛాంబర్లో పద్దెనిమిది వేల రూపాయలు కాంట్రాక్టర్ ఇవ్వగా, ఆ డబ్బులు తీసుకున్న డిఈ తన టేబుల్ డ్రాలో పెడుతుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు అనీషా అధికారులు. అనంతరం కార్యాలయంలోని పలువురు ఉద్యోగులను విచారించారు అధికారులు. కేసు నమోదు చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు.
నమస్తే అండి, నా పేరు ఆనంద్ కుమార్, ఏ డిఎస్పి ఏసీబీ రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. దాంట్లో ఏంది అంటే, ఇక్కడ మంచాల మండలంలో ఒక విలేజ్లో ఒక అతను ఒక టూ ఎకర్స్ చిల్లర ఉన్న ఆయన ల్యాండ్లో లేఅవుట్ చేస్తున్నాడు. ఆ లేఅవుట్లో అనుగుణంగా ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఒక రెండు electric lines thirty three and eleven K V electrical lines అందులో ఉన్నాయని చెప్పేసి, అవి అడ్డంగా వస్తున్నాయని చెప్పేసి వాటిని షిఫ్ట్ చేయాలని చెప్పేసి, అట్లాగే వాళ్ళకి ఈ లేఅవుట్కి లోపల ఇంకా కన్స్ట్రక్షన్స్ రేపు జరిగినప్పుడు హయ్యర్ ఇంటెన్సిటీ ఎలక్ట్రిసిటీ అవసరం పడుతుంది కాబట్టి ట్రాన్స్ఫార్మర్ని ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి, ఆ రెండు పనుల కోసం అని చెప్పేసి ఒక ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ తోటి మాట్లాడుకొని ఆ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ ద్వారా ఇక్కడ అప్లై చేయడం జరిగింది టీజీఎస్పీడిఎస్ఎల్కు. అప్లై చేస్తే వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్లో వచ్చిన తర్వాత వాళ్ళు విచారణ చేపడుతున్న క్రమంలో ఆ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ వచ్చేసి ఇక్కడ డిఈ రామ్మోహన్ రావు గారిని కలిసి ఇట్లా ఈ విషయాలు రెండు కూడా కొంచెం త్వరితగతిన చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు దానికి eighteen thousand rupees D E Rammohan Rao గారు డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఒకటేమో షిఫ్టింగ్, ఇంకోటేమో ఇన్స్టాలేషన్ ఆఫ్ న్యూ ట్రాన్స్ఫార్మర్. ఈ రెండింటికి ఎయిటీన్ థౌసండ్ డిమాండ్ చేస్తున్నప్పుడు క్రమంలో అతను ఆయన లంచం ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చారు. మా దగ్గరికి వస్తే టోటల్గా ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఇట్లా డిమాండ్ చేస్తున్నారు అని చెప్పేసి మమ్మ మమ్మల్ని సంప్రదిస్తే మేము ఈరోజు అతను ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా డి రామ్మోహన్ గారిని ట్రాప్ చేయడం జరిగిందండి. రెడ్ హ్యాండెడ్గా ఈరోజు దొరకడం జరిగింది. అతను సరూర్నగర్ సర్కిల్లో వస్తుందండి. అంటే
విలేజ్ పేరు సార్.
అంటే కొంచెం కంప్లైంట్ కొంచెం సీక్రెట్గా ఉంచమని చెప్పాడు, దానికని.